అవిసె గింజల పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా హెల్తీగా, టేస్టీగా, ఈజీగా తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కప్పు అవిసె గింజలు వేసుకోవాలి. స్టవ్ని మీడియం మీద సిమ్లో పెట్టుకుని నాలుగైదు నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. నాలుగైదు నిమిషాల తర్వాత అవిసె గింజలు ఇలా చిటపట్లాడతాయి. అవిసె గింజలు చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా చిటపట్లాడిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే బాండిలోకి వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకుని, నూనె వేడిన తర్వాత ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని మరొక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. మీరు కనుక కారం తక్కువ తినేటట్లయితే కొద్దిగా ఎండుమిర్చిని తగ్గించుకోవచ్చు. తర్వాత కరివేపాకు వేసుకుని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకుని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న అవిసె గింజలు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీలోకి మనం వేయించి పెట్టిన ఎండుమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న అవిసె గింజల పొడి కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఎండుల్లిపాయలు కూడా వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా అవిసె గింజల పొడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రోజు కొద్దిగా వేసుకుని తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి.